హాయ్, హలో, నమస్తే. నేను మీ ఏకేని. ఈరోజు మీ ముందుకి మీ సేవ గురించి మరొక టాపిక్తో వచ్చేసాను. మీ సేవ జిల్లాలో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మీ సేవ నిర్వాహకుల్ని కలవడం జరిగింది. వారి యొక్క సాధక బాధలు తెలుసుకునే ప్రయత్నం చేశాను. వాళ్ళ దగ్గర నుంచి కొంత డేటా అయితే తీసుకోవడం జరిగింది. అలాగే సిటిజన్స్ ఎవరైతే సిటిజన్స్ ఉన్నారో సిటిజన్స్ దగ్గర నుంచి కూడా కొంత డేటా తీసుకున్నాను. మీ సేవల మీద సిటిజన్స్ కున్న అభిప్రాయం ఏందని తెలుసుకునే ప్రయత్నం చేశాను. వారి యొక్క అభిప్రాయాన్ని ఇటు మీ సేవ నిర్వాహకుల సాధక బాధల్ని ఈరోజు ఈ వీడియోలో నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. గత ప్రభుత్వంలో అందరూ చెప్పింది ఒకటే మాట, గత ప్రభుత్వ హయాంలో మీ సేవలు తీవ్రంగా నష్టపోయాయి. ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో ఆ ఎలక్షన్కి ముందు ఆ మీ సేవకుల్ని ఖచ్చితంగా గుర్తిస్తాం, వాళ్ళకి మంచి అవకాశాలు కల్పిస్తామని ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఆ హామీ అయితే ఇంతవరకు నెరవేరలేదు. నెరవేరుస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నామనేది వాళ్ళ భావనగా ఉంది. నిజమే అయి ఉండొచ్చు. బహుశా నాకు తెలిసినంత వరకు కూడా ప్రస్తుతానికైతే ఎటువంటి మీ సేవ నిర్వాహకులకి ఎటువంటి మంచి జరుగుతున్నట్టు కానీ, ఎటువంటి అడ్వాంటేజ్ జరుగుతున్నట్టు కానీ ఎటువంటి సమాచారం అయితే లేదు. ఇటు అధికారుల నుంచి కానివ్వండి, ఇటు ప్రభుత్వం నుంచి కానివ్వండి లేదు. అలాగని ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ మీ సేవల్ని మీ సేవకుల్ని పక్కకు పెట్టేస్తున్నట్టు కూడా ఎటువంటి సమాచారం అందలేదు. కానీ ఏదేమైనప్పటికీ ఆలస్యం అయితే జరుగుతోంది. చూద్దాం, ప్రభుత్వానికి ఇంకా నాలుగు సంవత్సరాల పైచిలుకు సమయం ఉంది. ఈ సమయం లోపల ఏదైనా మీ సేవకులకి మంచి జరిగే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా లేదా అని చూస్తాం. కానీ ఇప్పటికైతే గత ఐదేళ్లలో తీవ్రంగా నష్టపోయినటువంటి మీ సేవ నిర్వాహకులు మాత్రం ఆలస్యాన్ని తట్టుకోలే పరిస్థితులు లేరు. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ దిశగా ఆలోచిస్తుందని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. తీవ్రంగా నష్టపోయిన మీ సేవ నిర్వాహకులు తిరిగి పునర్వైభవం సంపాదించుకోవాలని ఆశిస్తున్నాను. Thank you friends.
ఓ మలే మామ, ఇలా రాగడ్దున్న రారాదే. ఏ నాకెడ కుదురుతుందిరా, ఇలా మండలంలా మీ సేవ సెంటర్కి పోయి ఓ దరఖాస్తు ఇచ్చేది ఉన్నది. వచ్చేటాలకు పొద్దుముక్తది, రాను రాను ఏరటోళ్ళని చూసుకో.
ప్రభుత్వ సేవలను ప్రజలకు చేరువ చేసేందుకు ఏర్పాటైన మీ సేవా కేంద్రాలు ఇప్పుడు కష్టాల్లో ఉన్నాయి. కానీ.
రెండు వేల పదకొండు నుంచి ఈ మీ సేవా సెంటర్లు నడుపుతూ మేము మా జీవనం సాగిస్తూ ఉన్నాం. గత చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రెండు వేల పదకొండులో మీ సేవా సెంటర్లు ఆయన ప్రవేశపెట్టి సుమారు ఐదు వందలకు పైగా అన్ని సర్వీసులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజలు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగకూడదు అని చెప్పి మీ అనే ఉద్దేశంతో ఈ మీ సేవా సెంటర్లు పెట్టడం జరిగింది. కొంతకాలం ప్రజలు బాగా ఎంజాయ్ చేశారు, తిరగడం తగ్గిపోయింది. సర్టిఫికెట్లు సకాలంలో మేము ఉదయం ఏడు నుంచి రాత్రి పది దాకా ఉండి మీ సేవా సెంటర్లో వచ్చిన వాళ్ళకి కరెక్ట్ అయిన సమాధానం చెప్తూ వాళ్ళకి అందుబాటులో సర్టిఫికెట్లు ఇస్తూ ఉన్నాం. గత ప్రభుత్వము వైసీపీ వచ్చిన తర్వాత సచివాలయాల పేరుతో మా మీ సేవా సర్వీసుల్ని కొన్ని పీక్కొని వాళ్ళ సచివాలయాల్లో పెట్టుకున్నారు. మాకు ఐదు వందల పైగా ఉన్న సర్వీసుల్లోని ఇంపార్టెంట్ సర్వీసులు, క్యాస్ట్ ఇన్కమ్లు కానీ, రేషన్ కార్డుల సర్వీసులు కానీ, బట్ బర్త్ అండ్ డెత్ సర్వీసులు కానీ, ఇంకా అనేకమైనటువంటి సర్వీసుల్ని మా మా మీసేవా సర్వీ నుంచి తీసేసుకొని వాళ్ళు సచివాలయంలో పెట్టుకున్నారు. సచివాలయాల్లో వాళ్ళ జీతాలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూస్తారు తప్ప ప్రజలకు సరైన సమాధానం చెప్పిన దాఖలాలు లేవు. వాలంటీర్ల ద్వారా వాలంటీర్లు ఇళ్లకొచ్చి మీ సేవలో సర్టిఫికేట్లు చేసుకుంటే అవి చెల్లవు, మీకు ఏ పథకాలు మేము అప్లై చేయము, మా సచివాలయాల్లోనే చేసుకుంటే మీకు అన్ని పథకాలు మీకు వస్తాయని చెప్పేసి ఒక ప్రచారము యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా చెప్పడం, ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరిగింది. దాంతో మా మీసేవ వాళ్ళు చేసేది లేక అనేక మంది మీసేవ వాళ్ళు బాడుగులు కట్టుకోలేక, మెయింటైన్ చేయలేక మీసేవ సెంటర్లన్నీ చాలా వరకు క్లోజ్ అయిపోయినాయి. ఆ మీసేవానే నమ్ముకొని ఉన్నాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారని ఎదురు చూసాం. మళ్ళీ వచ్చారు. లోకేష్ గారు మాకు మాట కూడా ఇచ్చాడు, పూర్వ వైభవాన్ని మీకు మీసేవలో కల్పిస్తానని కూడా ఆయన చెప్పాడు. చివరి ఆఖరికి ఇప్పుడు మాకు ఇంకా అనేకమైనటువంటి సర్వీసులు మాకు రాలేదు. దయచేసి మా మీసేవలో ఉన్న పూర్వం ఉన్న సర్వీసుల్ని మాకు అందిస్తే మేము హ్యాపీగా వచ్చిన ప్రజలకి కరెక్ట్ అయిన సమాధానం ఇస్తూ, వాళ్ళ సర్టిఫికేట్లు సకాలంలో ఇస్తూ మీ గవర్నమెంట్కి మీకు మంచి పేరు తెస్తామని మేము కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. నేను రెండు వేల పన్నెండు నుంచి మీ సేవ సర్వీసులు చేస్తున్నాము. మీ సేవ సెంటర్ నడుపుతున్నాను నేను. గతంలో ప్రభుత్వాలన్నీ సర్వీసులు బాగా ఇచ్చాయి మాకు. కానీ ఈ ప్రభు గత ప్రభుత్వం మాత్రం సచివాలయాలు సచివాలయాలు పెట్టి మాకు కొంచెం ఇబ్బంది అయిందండి. మా సర్వీసులన్నీ షేర్ చేయడం వల్ల మాకు ప్రాబ్లం అయింది. ప్రస్తుత ప్రభుత్వం మీ సేవ వాళ్ళని బాగా బాగా చేస్తామని చెప్పి, బాగా డెవలప్ చేస్తామని చెప్పి చెప్పినారు. కానీ ఇంతవరకు అయితే ఎటువంటి ఇది మాకు కలగలేదండి. దానివల్ల ఏదో ఆశిస్తున్నామండి మీరు చేస్తారని.
మీ సేవ చిన్న బజారు ఎఫ్ఎన్ లెవెన్. గత గత రెండు వేల పన్నెండు నుంచి మాకు మీ సేవ సర్వీసులన్నీ బాగున్నాయి. గత ప్రభుత్వము మాకు ఐదు సంవత్సరాలు వేరే వేరే దానికి ట్రాన్స్ఫర్ చేసింది. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ ప్రభుత్వం అయినా మాకు సర్వీసులన్నీ మీ సేవలోకి యాడ్ చేస్తుంది అనుకున్నాము, ఇంకా యాడ్ చేయలేదు. ఇది అతి త్వరలో మీరు యాడ్ చేస్తారని కోరుకుంటున్నాము. మా మీ సేవ బాగా మళ్ళీ పునరుద్ధరించాలని కోరుచున్నాము.
నాకు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్న మీ సేవ అలాట్ అయింది. అలాట్ అయిన తర్వాత నేను ఎన్నో కష్టాలు పడి అవి ఇవి చేసి ఆ ఫ్రాంచైజీని అయితే తెచ్చుకున్నాను. దాని తర్వాత వెంటనే ప్రభుత్వం మారడం, సర్వీసులన్నీ తీసేయడం వల్ల ఉపాధి కోల్పోయాను. చాలా వరకు మా ఫ్యామిలీ అంతా కూడా దెబ్బతినింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వేరే జాబ్ వెతుక్కోలేని పరిస్థితి, ఏమి చేయలేని పరిస్థితి. అందువల్ల మీ సేవ సర్వీసులన్నీ మళ్ళీ మాకు అందించి ప్రజలకు అదే విధంగా మేము సర్వీసులు అందిస్తూ ఉన్నాం. ఆ విధంగా ప్రభుత్వం ఏదో ఒక చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
జర ఆసరా గార్రి సార్.
సచివాలయంకి వెళ్ళాము, కొన్ని సర్వీసెస్ లేవన్నారు, సర్వర్ సరిగ్గా పనిచేయట్లేదు అన్నారండి. అందువల్ల మీ సేవకు వచ్చి చేయించుకున్నాం. ఇంత గతంలో చాలా బాగుండింది మీ సేవ, మళ్ళీ పునరుద్ధరిస్తే బాగుంటుంది. సర్వీసెస్ అన్నీ వాళ్ళకి అందుబాటులో ఇస్తే అన్నీ సకాలంలో జరుగుతాయి పనులు.
పూర్వ ప్రభుత్వంలో సచివాలయాలు లేకుండా మా మీ సేవలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మళ్ళా సచివాలయాలు పెట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటున్నది ప్రజలకు. కానీ ఇప్పుడు మళ్ళా మీ సేవల్లో మాకే సేవలన్నీ అందిస్తున్నారు. అట్లాగే మళ్ళా ప్రభుత్వము మీ సేవల్లో సేవలు అందించవలసిందిగా కోరుచున్నామండి.
జర చూడుండ్రి సార్.
మీ సేవ సర్వీస్ అయితే చాలా అంటే చాలా బాగుంది సచివాలయంతో కంపేర్ చేసుకున్న. ఇది చాలామందికి మీ సేవ అనేది చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంది. కంపేర్ చేసుకుంటే నేను కూడా చాలా అంటే చాలా మీ సేవలో చాలా ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అయినాయి. ఇన్కమ్ కానీ ఏదైనా సరే రిజిస్టర్ సర్టిఫికేట్ అయినా దీనిలోనే నాకు బాగానే అయింది. ఫ్రెండ్స్, సచివాలయం గురించి అసలు అయితే ఏం చెప్పాల్సింది కూడా అవసరం లేదు అసలు.
ఓకే, నా పేరు సాయి తేజ. యాక్చువల్లీ నా మా పాప బర్త్ సర్టిఫికేట్ కోసం వచ్చాము. ఇంతకుముందు యాక్చువల్ సచివాలయంకి వెళ్ళాము, అక్కడ అప్లై చేసాము, కొంచెం లేట్ అయింది. ఇక్కడ ఈ సేవ వేరే రిఫరెన్స్ వల్ల ఈ సేవకు వచ్చాము. ఈ సేవలో అప్లై చేసిన తర్వాత కొంచెం ఫాస్ట్గా వచ్చింది. Thank you అండి, thank you.
గతంలో నెల్లూరులో మీ సేవా కేంద్రంకి పోతే ఇన్కమ్ ఇన్కమ్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ త్వరితగతిన అవుతుండేవి. ఇప్పుడు సచివాలయాలు వచ్చినందువల్ల డిలే అవుతుంది మాకు. కావున దయచేసి ఇంత ముందున్న మీ సేవా కేంద్రాలనే మళ్ళా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.